Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము కెరెన్ హప్పుకు, బూడిద నుండి అలంకారమునకు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 13 నుంచి 17వ వచనము వరకు. ఉపోద్ఘాతము. కెరెన్ హప్పుకు అనగా లోహముయొక్క మెరుపు లేక కాటుక అని అర్థము. ఇది శ్రమ తరువాత వచ్చే అందానికి సూచనగా ఉన్నది. యోబు శ్రమల తరువాత అనగా యోబు యొక్క ఆరోగ్యము, ధనము, కుటుంబమును దేవుడు సమకూర్చిన తరువాత ఈమె పుట్టినది. ఈమె పేరు బాహ్య అలంకారమునకు కాక ఆత్మీయ మార్పుకు తార్కాణము. బాధ నుండి కార్యాచరణకు, చీకటి నుండి వెలుగునకు, నిరుత్సాహము నుండి దైవ సౌందర్యమునకు మార్చబడింది. ఈ పేరునందు క్రీస్తు యొక్క విమోచన కార్యమును చూడగలము. శ్రమలలో సహించిన ప్రతి విశ్వాసి స్వస్థపడును, సమకూర్చబడును, అలంకరింపబడును. ఆమె పేరులో ప్రతి ఇంగ్లీషు అక్షరము దైవిక యాత్రలోని ఒక అంశము. కె ఫర్ Kindness, దయ తిరిగి ఇవ్వబడినది. యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము. యోబు పరిశోధనను దయ వెంబడించినది. దేవుని దయతోనే సమకూర్పు కార్యమును జరుగును. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవుడు తన దయను కనుపరిచెను. అది ఎలాగనగా క్షమించుట ద్వారాను, విమోచనము ద్వారాను, మానవులను తిరిగి సమకూర్చుట ద్వారా జరుగును. ఆ శ్రమల వలన జీవితము నిరాశమయమైనప్పుడు దేవుని కరుణ నిన్ను ఎన్నడూ విడువదని నమ్ముము. సిలువ దేవుని యొక్క పనితనమును కనపరుచుచు సమకూర్పు కార్యమును ప్రారంభించును. ఈ ఫర్ ఎలివేషన్, హెచ్చింపు. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి. 92వ కీర్తన 10వ వచనము. కొమ్ము అనునది శక్తికి హెచ్చింపునకు గుర్తుగానున్నది. యోబు అవమానమునకు తరువాత హెచ్చింపబడెను. క్రీస్తు పునరుత్థానమునందు మనమీ గొప్ప హెచ్చింపును చూడగలము. ఆయన సమాధి నుండి లేచెను, మనము కూడా ఆయనతో లేపబడితిమి. ఆ శ్రమల వలన దీనులైన వారిని ఘనపరచుటకు దేవుడు వారిని లేవనెత్తెను. దేవుడు మన లోయా జీవితము నుండి కృప అను పర్వత శిఖరమునకు మనలను హెచ్చించును. Are for radiance, వెలుగు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. 34వ కీర్తన 5వ వచనము. యోబు శ్రమానుభవము తరువాత సమకూర్చబడిన మహిమతో ప్రకాశించెను. ఈ లోకమునకు వెలుగైయున్న యేసు ప్రభువు మార్చబడిన అంతరంగ స్వభావము ఇట్టి రీతిగా ప్రకాశించును. ఈ శ్రమ విశ్వాసమును పుట్టించినప్పుడు, విశ్వాసము దేవుని మహిమను కోరినప్పుడు ఈ వెలుగు కలుగును. ఈ యేసు ప్రభు సన్నిధి మన సిగ్గును కృంగుదలను తొలగించి మన ముఖములను ప్రకాశించునట్లు చేయును.
ఈ ఫర్ ఎండ్యూరెన్స్, సహించుట. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనము. సహనము అనునది బాధకు వాగ్దానమునకు మధ్య వంతెన వలె పనిచేయునని యోబు కథ సాక్ష్యమిచ్చుచున్నది. క్రీస్తు సిలువను సహించుట వలన మనము మన శ్రమలను భరించుటకు బలపరచబడుచున్నాము. సహనము విశ్వాసమును శుద్ధి చేయును, విశ్వాసము ఆశీర్వాదమును కలుగజేయును. యేసు ప్రభు విజయము ప్రతి తుఫాను లాంటి పరిస్థితులలో స్థిరముగా నిలవబడుటకు శక్తినిచ్చును. ఎన్ ఫర్ న్యూనెస్. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు వ్రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. యోబు జీవితములో కెరెన్ హప్పుకు జన్మ నూతనత్వమును తెచ్చినది. క్రీస్తులో మనమందరము క్రొత్తగా చేయబడితిమి. ప్రతి నష్టపోయిన కాలము తరువాత క్రొత్త జీవితమునిచ్చుట అనునది దేవుని చేవ్రాలు. దేవుడు పునరుత్థానముచే క్రొత్త వాటిని ప్రారంభించుటలో నిపుణుడు. హెచ్ ఫర్ హోప్, నిరీక్షణ. కెరెన్ హప్పుకు అయితే నా విమోచకుడు సజీవుడని నేనెరుగుదును. యోబు గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనము. యోబు యొక్క జీవితము సజీవుడైన విమోచకుడు అతని సమకూర్చుటకు ముందు ధైర్యమునిచ్చెను. యేసుక్రీస్తు అను మన సజీవ విమోచకుని ద్వారా ఈ నిరీక్షణ వాస్తవమై ఉన్నది. ఏ మన దృష్టి మందగించినప్పుడు నిరీక్షణ మనలను నిలువబెట్టును. ఏ క్రీస్తులో ఉన్న మన నిరీక్షణ మన కోరికల వలన కలుగదు. ఇది పునరుద్ధానము ద్వారా వాగ్దానము చేయబడి నిశ్చయించబడినది. ఏ ఫర్ అడార్న్మెంట్, అలంకారము. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. 4. కెరెన్ హప్పుకు పేరులో అలంకారము ఉన్నది గాని నిజమైన అందము అంతరంగములో నుండి వచ్చును. దేవుని కృప వలన మనము క్రీస్తు యొక్క నీతిని వస్త్రము వలె ధరించుకుని ఉన్నాము. ఐ ఆయన తన ప్రజలను పరిశుద్ధాత్మతోనూ సమాధానముతోనూ అలంకరించును. వెలుపలి వస్త్రములు దేవుని ఆత్మ వలన మనలో కలిగిన సౌందర్యమును చెడగొట్టును. పి ఫర్ ప్రాస్పరిటీ, వర్ధిల్లుట.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనము. దేవుడు రెండంతలుగా యోబు యొక్క స్వాస్థ్యమును సమకూర్చెను. క్రీస్తులో మన యొక్క అభివృద్ధి లోతైనది. అది ఆత్మీయమైన సమృద్ధి గాని ఈలోక సంబంధమైన లాభము కాదు. ఓ వాటికి జీవమును ఇచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును నేను వచ్చి ఉన్నానని యేసు ప్రభువు చెప్పెను. ఓ నిజమైన అభివృద్ధి అనునది దేవుడిచ్చు సంతోషము, సమాధానము, దయా అను వాటిలో కనిపించును. పి ఫర్ పర్పస్, ఉద్దేశము. దేవుడు తన్ను ప్రేమించు వారికి మేలు కొరకే సమస్తమును సమకూర్చి జరిగించును. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. యోబు జీవితములో శ్రమలలో కూడా దేవుడొక ఉద్దేశమును కలిగి ఉండెను. అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా బాధను సాక్ష్యముగా మార్చుటకు ప్రతి విశ్వాస జీవితములో దైవిక ఉద్దేశమును కలిగియున్నాడు. ఔ సిలువ ఓటమి వలె కనిపించును, కాని అది దైవ ఉద్దేశమును కలిగి ఉన్నది. అం నీ శ్రమలే నీ పిలుపును అర్థవంతముగా చేయుచున్నది. నీ గాయములు పరిచర్య బావుల వలె ఉపయోగపడుచున్నవి. You for uniqueness, అసమానత. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. 139వ కీర్తన 14వ వచనము. దేవుడు వ్యక్తికి విలువనిస్తున్నట్లు చూపుటకు యోబు కుమార్తెలు అసమానమైన పేర్లతో ఘనపరచబడిరి. క్రీస్తులో మనమందరము ఆయన సృష్టికి ప్రతిబింబిస్తున్నాము. మనము ఒక దేవునిచే చేయబడిన ఆయన నైపుణ్యమైన చేతి పనిలో వివిధమైన పనులుగా ఉన్నాము. ఆహా, నీ అసమానమైన కథను తెలుపుము, అది దేవుని మహిమార్థమై చేయబడినది. కా క్రీస్తు తన రాజ్యములో ప్రతి జీవితమును రమ్యముగా చేయును. సి ఫర్ సెలబ్రేషన్, పండుగ జరుపుకొనుట. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములనిచ్చెను. యోబు గ్రంథము 42వ అధ్యాయము 15వ వచనము. యోబు కథ దుఃఖముతో కాక పండుగ ముగియుచున్నది. దేవుడు దుఃఖమును నాట్యముగా మార్చాడు. యేసుక్రీస్తు ప్రభు నిత్యజీవమును స్వాస్థ్యముగా నిచ్చి రక్షణానందమును కలుగజేయును. ఖ ప్రతి విశ్వాసి దేవుని సంతోషము, కృప అనే విందుకు ఆహ్వానింపబడి ఉన్నాడు. శ్రమలు తీరినవి కనుక మనము పండుగ జరుపుకొనుటలేదు గాని క్రీస్తు విమోచించినందున ఆనందిస్తున్నాము. హెచ్ ఫర్ హీలింగ్, స్వస్థత. గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు. 147వ కీర్తన 3వ వచనము. యోబు యొక్క భావోద్రేకముల మరియు ఆత్మీయమైన స్వస్థత కెరెన్ హప్పుకు జీవితములో చూపబడును. గొప్ప వైద్యుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనము కూడా సంపూర్ణ స్వస్థతను పొందుచున్నాము. నిన్నటి గాయములు నేడు మనము అనుభవిస్తున్న కృపకు సాటిరావు.
గా ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత ఆత్మలోనూ ఉద్దేశములోనూ సంపూర్ణముగా సమకూర్చబడితిమి. ముగింపు. కెరెన్ హప్పుకు పేరు సువార్తను చెప్పుచున్నది. దయతో ప్రారంభించబడి నిరీక్షణతో నిలువబెట్టి స్వస్థతతో ముగించబడినది. యోబు తన జీవితములో నూతనపరచబడినట్లు యేసుక్రీస్తు ద్వారా మన జీవితములో దైవిక సమకూర్పు కార్యమును అనుభవించుచున్నాము. ఇక్కడ బూడిద సౌందర్యముగాను, నష్టము వారసత్వముగాను, మన పరీక్షలు దేవుని కృపకు సాక్ష్యముగా ప్రతి విశ్వాసి చెప్పగలిగినదేమనగా, నా జీవితము నా కెరెన్ హప్పుకు సౌందర్యము గల కొమ్ము, సమకూర్పు యొక్క సూచన నాలో ఉన్న క్రీస్తు యొక్క వెలుగు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.